బలహీన వర్గాల అభ్యున్నతి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని, అసెంబ్లీలో బీసీ బిల్లులకు చట్టబద్ధ ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలపడం హర్షణీయమని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్ అన్నారు. అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, చట్టబద్ధత ఎస్సీ వర్గీకరణకు ఆమోదం, రూ మూడు పాయింట్ జీరో నాలుగు లక్ష కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టడానికి హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో బుధవారం జవహర్ నగర్ కార్పొరేషన్లోని ప్రధాన చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు.
ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే మాకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ నిన్న శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టి దానికి చట్టబద్ధత కల్పించి ఇలా మా బీసీ జాతుల్లో, బీసీ అణగారిన వర్గాల్లో ఒక వెలుగును చూపినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, దానికి ముందు నడిచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అట్టడుగు వర్గాలందరినీ కూడా ముందు వరుసలో ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉంది. ఈరోజు బీసీ కులగణన చేపట్టి విద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ రంగాల్లో బీసీలకు నలభై రెండు శాతాన్ని చట్టబద్ధ కల్పించి ఇలా వెనుకబడిన బీసీ వర్గాలందరినీ కూడా ముందు వరుస నడిపించడానికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ప్రయత్నం చేస్తామని చెప్పి వారందరికీ కూడా జవహర్ నగర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, అలాగే వివిధ బీసీ సంఘాల పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే దశాబ్దాల కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఏబీసీడీ వర్గీకరణ, అలాగే మాదిగా మాదిగా ఉప ఉపకులాల కోసం ఏదైతే పోరాటాలు చేస్తా ఉన్నారో అది కూడా ఇలా నిన్న అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినందుకు దాన్ని కూడా మాదిగా మాదిగా ఉపకులాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా దాంతో పాటు మాదిగా ఏబిసిడి వర్గీకరణ ఏదైతే అసూలు బాసిర్రో వాళ్ళని కూడా ఆదుకుంటామని చెప్పి ప్రభుత్వం ముందుకు రావడం ఇలా గర్వనీయమని చెప్పి మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు శ్రీధరబాబు గారికి, అలాగే కాంగ్రెస్ కేబినెట్ మంత్రులందరికీ, అలాగే ఆమోదం ముఖ్య ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినటువంటి శాసనసభ్యులందరూ కూడా ప్రత్యేకంగా జవహర్ నగర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, వివిధ బీసీ సంఘాల పక్షాన, మాదిగా మాదిగ ఉపకులాల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. అలాగే ఈ రోజు శాసనసభలో మూడు లక్షల కోట్లకు పైగా బడ్జెట్ ప్రవేశపెట్టి అన్ని వర్గాలను, అన్ని జాతులను సమీకృతం చేసి ఇలా అందరి అందరినీ ముందు వరుసలో నిలిపే నిలిపేందుకు ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేకంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.